Hello friends, welcome back to our channel. మీ మెదడుకు మేత పెట్టాలంటే కొన్ని చిట్కాలు ప్రయోగించాలి. ఎంటర్ప్రెన్యూర్ అయిన మీరు ఇలా మీ మేధస్సుకు మరింత పదును పెడితే మీరు ఎంచుకునే రంగంలో మీరు అత్యద్భుతమైన ఫలితాలు రాబట్టగలరు. క్లిష్టమైన సమస్యలను కూడా చాలా సింపుల్గా క్షణాల్లో పరిష్కరించే సత్తా మీ సొంతమవుతుంది. చిక్కులు తలెత్తినప్పుడు బుర్ర బద్దలు కొట్టుకోకుండా, అనవసరంగా జుత్తు పీక్కుని చిర్రెత్తకుండా మీరు గండం నుంచి గట్టెక్కాలంటే మీ బుర్ర చురుగ్గా పనిచేయాల్సిందే. Brain Power ను పెంచుకునేందుకు కొన్ని ఉత్ప్రేరకాలు వంటివి మీరు ఉపయోగించడం లేదా ప్రయోగించి చూడండి. మీ పనితీరులో, ఆలోచన తీరులో, సమస్యలను అధిగమించే తీరులో వచ్చే మార్పులను మీరే ఎంజాయ్ చేస్తారు. ఎక్సర్సైజ్. ఎంటర్ప్రెన్యూర్గా బిజీ షెడ్యూల్ గడిపే మీకు అసలు ఎక్సర్సైజ్ చేసే తీరిక ఎక్కడ దొరుకుతుందంటారు? ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేస్తేనే మీరు ఆరోగ్యం, ఆయుష్ దక్కుతుందనే విషయం సదా గుర్తుంచుకుంటే తీరిక చేసుకునే ప్రయత్నం చేస్తారు. కసరత్తులతో శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగవుతుంది. దీంతో మీ బుర్ర హుషారుగా పరిగెత్తుతోంది. చక్కని నిర్ణయాలు తీసుకునేందుకు, జ్ఞాపక శక్తిని పెంచేందుకు కసరత్తులు పనిచేస్తాయి. రెగ్యులర్ వర్కౌట్ రొటీన్ను మీరు డిజైన్ చేసుకోండి. ఒత్తిడి నుంచి మిమ్మల్ని దూరం చేసి రిలీఫ్ ఇచ్చే శక్తి ఎక్సర్సైజులకే ఉంది. ఓ మంచి కాఫీ తాగండి. మీలోని కాగ్నిటివ్ ఫంక్షన్స్ అత్యంత చురుగ్గా పనిచేయాలంటే రోజు కప్పు కాఫీ తాగండి. కాఫీలోని కెఫిన్ మిమ్మల్ని హుషారుగా ఉండేలా చేస్తుంది. తీవ్ర పని ఒత్తిడి నుంచి చిన్న కాఫీ బ్రేక్ తీసుకుంటే మీ మెదడు బాగా రిఫ్రెష్ అవుతుంది. మీ మస్తిష్కంలో దాగి ఉన్న తెలివితేటలు, వాటిని ఉపయోగించే తీరుకు మంచి మెరుగుదిద్దే శక్తి కెఫిన్కు ఉంది. కానీ కాఫీ ప్రభావం శాశ్వతంగా ఉండదు. ఎండ కాచుకోండి. ఎంటర్ప్రెన్యూర్గా మీరు తీరిక సమయం పెద్దగా లేదంటే ఎండ కాచుకోమంటారే అనకండి. కావాలంటే ఉదయం లేదా సాయంత్రం ఎండలో ఎక్సర్సైజులు చేయండి. బాగా ఎండ తగిలితే మీ బుర్ర హుషారెత్తుతుంది. డి విటమిన్ మీలో సమృద్ధిగా ఉంటే మీరు చక్కని పనితీరు కనబరుస్తారు. మీ బుర్రకు ఏజింగ్ రాకుండా కాపాడే శక్తి సూర్యరశ్మికి ఉంటుంది. అలసిపోయిన బుర్రకు ఉత్సాహం అనే ఊపిరిలూదే బలం కూడా ఎండకే సొంతం. అలాగని అతిగా ఎండకు మాడిపోవద్దు. ఇక అస్సలు ఎండలో గడిపేందుకు క్షణం తీరిక లేదంటే మితిగా డి విటమిన్ సప్లిమెంట్స్ తీసుకోవచ్చు. Strong connections. సహజంగానే పారిశ్రామికవేత్తలకు బంధాలు, అనుబంధాలు ఏర్పరచుకోవడం, వాటిని బలపరుచుకునేంత ఆసక్తి, తీరిక ఏమీ ఉండవు. ఎందుకంటే తీవ్ర పోటీ ఎదుర్కొనే క్రమంలో ఒంటరి ప్రయాణం చేయాల్సి ఉంటుంది. వృత్తిలో భాగంగా మీరు ఒంటరితనం ఎదుర్కోవడం వ్యక్తిగత జీవితంలో ఒంటరితనానికి దారితీస్తుంది. ఏకాకి అనే భావన మిమ్మల్ని సమర్థవంతంగా పనిచేసుకోకుండా చేయొచ్చు. వెంటాడుతున్న ఒంటరితనం మీలో బీపీని పెంచి సరిగ్గా నిద్ర పట్టక డిప్రెషన్ వంటి వాటికి దారితీసి ఎంటర్ప్రెన్యూర్గా మీ సమర్థతనే దెబ్బతీసే ప్రమాదం ఉంది.
అందుకే మీ చుట్టూ మంచి సపోర్టు సిస్టమ్ను తయారు చేసుకోండి. వీరి మద్దతు అనే బతంలో మీరు ఆరోగ్యపరంగా, వ్యాపారపరంగా దీర్ఘకాలంలో మంచి ఫలితాలు సాధించవచ్చు. ఇలాంటి బలమైన మానసిక సంబంధాలు మంచి చోదక శక్తిలా పనిచేస్తాయి. ధ్యానం. ఎంటర్ప్రెన్యూర్స్లో అత్యధికులు ఇటీవలి కాలంలో ధ్యానం బాటపడుతున్నారు. ప్రముఖ ఎంటర్ప్రెన్యూర్స్ విజయ రహస్యంగా ధ్యానం నిలుస్తోందంటే ధ్యానానికి ఉన్న బలం ఎంత గొప్పదో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. డిమెన్షియా, అల్జీమర్స్ వంటి వయసుకు సంబంధించిన రోగాలు మిమ్మల్ని దరిచేరకుండా ఇది కాపాడుతోంది. వ్యాపారిగా నిత్యం ఒత్తిడిలో తలమునకలై ఉన్న మీ బుర్ర కాస్త విశ్రాంతి ఇచ్చి ఒత్తిడిని తగ్గించేందుకు ధ్యానం పనికి వస్తుంది. రోజు కనీసం పది నుంచి పదిహేను నిమిషాల పాటు ధ్యానం చేసుకుంటే మీ బుర్ర హుషారుగా, తాజాగా ఉంటుంది. చక్కని నిద్ర. తెల్లారి లేవటం, అర్ధరాత్రైనా పనిలో మునిగిపోవడంతో నిద్రలేమితో బాధపడే ఎంటర్ప్రెన్యూర్స్కు కంటి నిండా నిద్ర ఓ చక్కని ఔషధం. అన్ని రకాల మానసిక, శారీరక సమస్యలకు మంచి పరిష్కారం చక్కగా నిద్రపోవడం. సరిగ్గా నిద్ర లేకపోతే తీవ్ర మానసిక ఒత్తిడి, తలనొప్పి, చిరాకు, ఆకలి లేకపోవడం, అజీర్తి, మానసిక ఆందోళనకు దారితీసి మీ బాధ్యతలు నిర్వహించడంలో ఆటంకాలు సృష్టిస్తోంది. దేనిపైన మీరు ఫోకస్ పెట్టలేక పనులన్నీ వాయిదా వేసుకునేలా చేస్తుంది. కనుక చక్కని నిద్ర మీకు చాలా ముఖ్యం. మంచి ఆహారం. మంచి పోషకాహారం తీసుకుంటే మీ మెదడు పనితీరు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పోషకాహార లోపం శరీరంపై మాత్రమే కాదు, మెదడుపై కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. ఎప్పుడు మీటింగ్లు, ప్రజెంటేషన్లు, ప్రాజెక్టులు, బిజినెస్ టూర్లతో బిజీగా ఉన్న మీకు మంచి న్యూట్రిషన్ ఫుడ్ అవసరం. యాంటీ ఆక్సిడెంట్లు, అమైనా యాసిడ్లు పుష్కలంగా ఉన్న ఆహారాన్ని తీసుకోండి. ఈ విటమిన్ కూడా మీకు అత్యవసరం. నట్స్, బ్లూబెర్రీలు, హోల్ గ్రెయిన్స్, అవకాడో వంటివి మీకు బాగా పనిచేస్తాయి. వైన్ తాగడంతో బుర్ర బాగా పనిచేస్తుందని భావించి అతిగా మద్యం సేవించి ఇబ్బందులు కొని తెచ్చుకోకండి. గుడ్డిగా ఒకటి బాగా గుర్తుంచుకోండి, మీ శరీరానికి ఏది మంచిదో మీ బుర్రకు కూడా అదే మంచిది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.